ప్రపంచ ఆహార భద్రతకు కత్తెర పురుగు పెను సవాలుగా మారింది. పలు దేశాల్లో ప్రధాన ఆహార పంట మొక్కజొన్నను ఇది నాశనం చేస్తుందని ఐక్యరాజ్య సమితికి చెందిన ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ తాజా నివేదికలో ఆందోళన వ్యక్తీకరించింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పైర్లకు పెను విపత్తులా మారింది ఈ పురుగు. దీనివల్ల కోట్లాది టన్నుల ఆహార ధాన్యాల దిగుబడికి గండి పడుతోంది. ప్రపంచవ్యాప్తంగా దాడి చేస్తున్న కత్తెర పురుగుపై ప్రత్యేక కథనం.
మొక్కజొన్న రైతును ముంచేస్తోంది. ఎనభై రకాల పంటలను నాశనం చేస్తోంది. ముప్పై గంటల వ్యవధిలో పదహారు వందల కిలోమీటర్ల పరిధిలో వ్యాపిస్తోంది. ప్రపంచ ఆహార భద్రతకు పెను సవాలుగా మారింది. కత్తెర పురుగు రైతుతో కంటనీరు పెట్టిస్తోంది. ఒకప్పుడు అమెరికాలో రెండు వేల పదహారులో ఓ ఆఫ్రికా దేశంలో కనిపించిన ఈ కత్తెర పురుగు ఇప్పుడు ఏకంగా ఆ ఖండంలోని నలభై దేశాల్లో పంటలను కబలిస్తోంది. ఒక్క ఆఫ్రికా ఖండంలో పన్నెండు దేశాల్లోనే ఏటా రెండు కోట్ల టన్నుల మొక్కజొన్న దిగుబడిని రైతులు నష్టపోతున్నట్లు ఐక్యరాజ్య సమితికి చెందిన ప్రపంచ ఆహార వ్యవసాయ సంస్థ ప్రకటించింది. ఆఫ్రికాలో అల్లకల్లోలం సృష్టించిన కత్తెర పురుగు ఈ సీజన్లో భారత్లోనూ వేగంగా వ్యాప్తి చెందుతోంది. తెలుగు రాష్ట్రాల్లో మొక్కజొన్న, పసుపు వంటి పైర్లను కబలిస్తోందని వ్యవసాయ శాస్త్రవేత్తలు అధికారికంగానే కేంద్రానికి నివేదించారు. ఇప్పటికే పంటలపై రసాయనాలను గుమ్మరిస్తూ సేద్యం చేస్తున్న రైతులకు కత్తెర పురుగు రూపంలో కొత్త సమస్య వచ్చి పడింది. ఇక దీని పేరుతో వేల టన్నుల రసాయనాలను చల్లక తప్పదనే ఆందోళన మొదలైంది. సిక్కిం లాంటి ఒకటి రెండు చిన్న రాష్ట్రాలు మినహా అన్ని ప్రధాన రాష్ట్రాల్లో ఏటా మూడు కోట్ల టన్నుల వరకు రసాయన ఎరువులు పొలాల్లో గుమ్మరిస్తున్నారు. మరో డెబ్బై వేల టన్నుల దాకా అత్యంత విషపూరిత రసాయన మందులను పచ్చని పైర్లపై పిచికారీ చేస్తున్నారు. అభివృద్ధి చెందిన దేశాల ప్రజలు, రైతులు సేంద్రియ పద్ధతిలో సహజ వనరులతో సాగు చేసిన పైర్లు ఆహారం కోసం పరిగెడుతుంటే భారత్లో రసాయనాల వాడకం రోజురోజుకు పెరుగుతూనే ఉంది. విదేశాల నుంచి భారత్కు దిగుమతి అవుతున్న రసాయన పురుగు మందులు గత పదేళ్లలో యాభై వేల టన్నుల నుంచి లక్ష టన్నులకు చేరాయి. చైనా లాంటి దేశాల్లోని రసాయనాల తయారీ సంస్థలకు మన దేశంలోని పైర్లు కాసులు కురిపించే కల్ప వృక్షాల్లా మారాయి. కేవలం పైర్లపై పిచికారీ చేస్తున్న లక్ష టన్నులకు పైగా రసాయనాలను కొనడానికే భారతీయ రైతాంగం ఏటా ఏడు వేల కోట్ల రూపాయలకు పైగా నిధుల్ని విదేశీ కంపెనీలకు చెల్లిస్తోంది.
గత ఐదేళ్లలో కలుపును చంపే రసాయనాల వినియోగం విపరీతంగా పెరిగింది. ఉపాధి హామీ పథకం ప్రారంభమైన తరువాత వ్యవసాయ పనులకు కూలీల కొరత, కూలీ ధరలు ఎక్కువయ్యాయి. గతంలో కలుపు మొక్కలను తొలగించేందుకు కూలీలను వినియోగించేవారు. ఇప్పుడు గ్లైఫోసెట్ పేరుతో వచ్చిన అత్యంత విషపూరిత రసాయనాన్ని పత్తి చేలల్లో చల్లుతున్నారు. దీన్ని చల్లిన వ్యక్తికి క్యాన్సర్ వచ్చినందువల్ల మందు తయారీ కంపెనీ నుంచి పరిహారం వసూలు చేసి బాధితుడికి ఇవ్వాలని అమెరికాలోని ఓ కోర్టు ఇటీవల తీర్పు చెప్పింది. భారత్లో కొన్నేళ్లుగా దీన్ని రైతులు, రైతు కూలీలు విచ్చలవిడిగా ఎలాంటి రక్షణ పరికరాలు ధరించకుండానే చల్లుతున్నారు. వారిలో ఎందరికీ క్యాన్సర్ వచ్చిందనేది చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవు. రెండు వేల పదిలో దేశంలోకి మూడు వేల టన్నుల కలుపు మందులు దిగుమతి అయ్యాయి. రెండు వేల పదహారు పదిహేడులో అది ఏకంగా పదహారు వేల ఐదు వందల డెబ్బై టన్నులకు చేరింది. కలుపు నివారణకు ఏ స్థాయిలో రసాయనాల వాడకం విజృంభించిందన్నది దీన్ని బట్టే అర్థమవుతోంది. ఈ ఎరువుల వాడకం వల్ల తెలంగాణలో ఆగస్టు పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు కేవలం పది రోజుల్లో నాలుగు వందల పదిహేడు మంది రైతులు కన్నుమూసినట్లు వ్యవసాయ శాఖ ప్రకటించింది. రైతుల మరణాలపై ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
మనిషిలాగే ప్రతి మొక్కకు ప్రాణం ఉంటుంది. వాటికి సరైన చికిత్స అవసరం. అంతేకాని ఏది పడితే అది, ఎలా పడితే అలా విచక్షణారహితంగా రసాయనాలను చల్లడం వల్లే పంట తెగుళ్ల బారిన పడి రైతుకు నష్టాన్ని మిగులుస్తోంది. ప్రతి ఏటా రసాయనాల వాడకం పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. దేశంలో రసాయనాల వినియోగాన్ని అరికట్టే నియంత్రణ వ్యవస్థలు ఉన్నా అవి ఏం చేస్తున్నాయన్న ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి.
పైర్లలో అత్యంత విషపూరిత రసాయనాలను చల్లుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో వీటి వినియోగం ఏటా ఆరు వేల టన్నులకు పైగా ఉంటుందని అంచనా. చైనా నుంచి రసాయన పురుగు మందులు భారత్కు భారీగా దిగుమతి అవుతున్నాయి. భారత్లో తయారీ కార్యక్రమం ద్వారా ఈ దిగుమతులను గణనీయంగా తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ చైనా నుంచి చౌకగా వస్తున్న రసాయనాలను కమిషన్లకు కకృతిపడి రైతులకు అంటగడుతున్నారు. కొన్ని కంపెనీలకే రసాయన, జీవ పురుగు మందుల తయారీ ప్లాంట్లు ఉన్నాయి. అధిక గిరాకీ ఉన్న ఎరువు కావాలని రైతులు అడిగితే బలవంతంగా ఈ రసాయనాలను అంటగడుతున్నారు.
సైన్స్ డిగ్రీ పొందిన వ్యక్తి మాత్రమే రసాయన పురుగు మందుల దుకాణం నడపాలని కేంద్రం ఉత్తర్వులు జారీ చేసినా చాలా రాష్ట్రాల్లో అది అమలు కావడం లేదు. మిడిమిడి జ్ఞానం ఉన్నవారు వీటిని నడుపుతున్నారు. మొక్కకు ప్రాణం ఉంటుందని జీవశాస్త్ర అధ్యయనాలు ఘోషిస్తున్నాయి. మనిషికి రోగం వస్తే దాన్ని నిర్ధారించి వైద్యం చేయడానికి ఏళ్లకు ఏళ్లు వైద్య కోర్సులు చదువుతున్నారు. మొక్కకు తెగులు, పురుగు సోకితే పల్లెల్లో దుకాణం నడిపేవారు సైతం విషపూరిత రసాయనాలు చల్లాలని రైతులకు సూచిస్తున్నారు. అప్పుపై ఈ మందులు కొనే రైతులు దుకాణ యజమానులు ఏదిస్తే అది తీసుకోక తప్పని పరిస్థితి నెలకొంది. ఒక మందు పనిచేయకపోతే మరొకటి, అది పనిచేయకుంటే ఇంకొకటి, ఇలా అమ్ముతూ చల్లుతూ పోతున్నారు. ఒకే పంటపై ఒకే నేలలో పది రకాల రసాయనాలు చల్లుతున్న రైతులు ఉన్నారు. బెండకాయ, వంకాయ వంటి కూరగాయ పంటలకు తెగుళ్ల తాకిడి తీవ్రంగా ఉంటుంది. పురుగు సోకి మచ్చపడిన కాయలను మార్కెట్లలో వినియోగదారులు కొనరు. వారి చేత కొనిపించడానికి ముందు రోజు రసాయన మందు చల్లి మరుసటి రోజు ఉదయమే పంటను కోసి మార్కెట్లకు తెచ్చి అమ్మేస్తున్నారు. రసాయన తడి ఉన్నంతసేపు పురుగు సోకకుండా కూరగాయలు నవనవలాడుతూ కనిపిస్తాయి. దీంతో అవి నాణ్యమైనవే అని ప్రజలు కొని తినేస్తున్నందువల్ల వారి ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. రసాయనాలు చల్లిన తరువాత కనీసం ఐదు నుంచి ఏడు రోజుల దాకా వాటిని కొయ్యకూడదు. కానీ ప్రతిరోజు రసాయనాలు చల్లే అంత స్థాయిలో తెగుళ్లు, పురుగుల దాడి ఉంటే వారం ఆగి కోసి మార్కెట్లకు తేవడం ఎలా సాధ్యమనే రైతుల వాదనకు శాస్త్రవేత్తల వద్ద సమాధానాలు లేవు. దేశంలో రసాయనాల వినియోగాన్ని అరికట్టే నియంత్రణ వ్యవస్థలు నిద్రపోతున్నాయి. ఇళ్లల్లో దోమలను చంపేందుకు వాడే వాటి నుంచి పైర్లపై పురుగు, వైరస్లను చంపే రసాయన మందుల అమ్మకాలను వ్యవసాయ అధికారులే నియంత్రించాలి. వారు ఈ దుకాణాలను తనిఖీ చేసేది అంతంత మాత్రమే. రసాయన మందుల పిచికారీ తగ్గించేందుకు ముప్పై ఐదు కేంద్ర సమగ్ర పురుగు మందుల నిర్వహణ కేంద్రాలను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటు చేశారు. రైతులకు అవగాహన శిబిరాలు ఏర్పాటు చేసి రసాయనాల వాడకాన్ని తగ్గించాలి. ఈ పని సక్రమంగా జరిగి ఉంటే విదేశాల నుంచి పెద్ద ఎత్తున దిగుమతి చేసుకునే అవసరమే ఉండేది కాదు. రసాయన ఎరువులు, పురుగు మందుల అమ్మకాలపై కఠిన ఆంక్షలు పెట్టాలి. వ్యవసాయ అధికారి రాసిచ్చిన కాగితం లేకుండా వీటిని అమ్మేవారిని జైలుకు పంపాలి. పైరుపై తెగులు, వాటి లక్షణాలు చూడకుండా మందుల అమ్మకాలను అనుమతించరాదు. సెల్ ఫోన్లో తెగులు సోకిన పైరు చిత్రం తీసి పంపితే దానికి అవసరమైన పురుగు మందులు సూచించే వ్యవస్థలను రాష్ట్ర స్థాయిలో పక్కాగా ఏర్పాటు చేయాలి. కత్తెర పురుగు నియంత్రణపై రైతులను చైతన్యపరిచేందుకు IT పరిజ్ఞానాన్ని విస్తృతంగా వినియోగించాలని ఎఫ్ఏఓ సూచించింది. ఇప్పటికే పలు దేశాల్లో ఈ తరహా ప్రచారం విజయవంతమైంది.